మనందరికీ తెలుసు కదా, cm revanth reddy అయితే సీఎం అయిన తర్వాత అటు ప్రధాని నరేంద్ర మోడీని, అటు కేంద్ర మంత్రులని వివిధ రాష్ట్ర అవసరాల మీద కలుస్తూ ఉంటుండు. అలాగే రీసెంట్గా ఆయన లండన్లో అదానీతో కలిసి రాష్ట్రానికి పెట్టుబడులు రావాల్సిందిగా ఆయన అయితే అదానీని కోరడం జరిగింది. అదానీని కూడా దీనికి అంగీకరించడం జరిగింది. ఈ సందర్భంలో అయితే బీఆర్ఎస్ నాయకులు ktr మరియు హరీష్ రావు అయితే రేవంత్పై సంచలన ఆరోపణలు చేశారని మనకు అర్థమవుతుంది. revanth reddy బీజేపీతో కలిసిపోయారని, లోపాయికారులుగా ఒప్పందం చేసుకున్నారని, అలాగే కొన్నాళ్ళలో కాంగ్రెస్కి వెన్నుపోటు పొడిచి రేవంత్ బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పరుస్తానని, రేవంత్ బీజేపీతో కలిసి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పరుస్తారని ఆయన కాంగ్రెస్ తెలంగాణ ఏకనాథ్ షిండే అని అయితే మాజీ మంత్రి ktr వ్యాఖ్యానించడం జరిగింది. ఏదేమైనా ఈ వ్యాఖ్యలపై అటు కాంగ్రెస్ తీవ్రంగా స్పందిస్తుంది. వాళ్ళు ఏమన్నారంటే, రాష్ట్రానికి అవసరాల కోసం పెట్టుబడుల కోసం కలిస్తే మీరు ఇలాంటి ఆరోపణలు చేయడం సరికాదని, మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలో చిలికలు తీసుకురావాలని చూస్తున్నారని అయితే అటు కాంగ్రెస్ నాయకులు వాళ్ళకి తీవ్రంగా కౌంటర్ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా revanth reddy అలాంటి పనులు చేయడని అర్థమవుతుంది. చూడాలి, ఏదైనా పెట్టుబడుల కోసం కలిసినంత మాత్రం పార్టీకి వెన్నుపోటు పొడుస్తున్నారని మనం అనుకోలేం. చూడాలి భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు దారి.